ఇన్నరా ఈ సంగతి? ఇల్లైనా దేశమైనా అప్పు చేయకుంట సంసారమే నడవది. అప్పు చేసి పప్పుకూడు తినవలసిందే. అమెరికా నుంచి ఇండియా దాకా ఏ దేశమైనా అప్పులిచ్చుడు, అప్పులు తీసుకుంటూనే ఉంటది. అట్లయితేనే పైస పుట్టుబడి అవుతుంది. అట్లా మన దేశం ఇప్పటిదాకా తీసుకున్న అప్పు ఎంత ఉన్నదో ఎరికేనా?
ఇండ్లల్లా వేలు లచ్చలల్ల అప్పుంటేనే కూలినాలు చేసి ఎల్లకాలం అప్పు తీర్వనీకే మిత్తి కడతనే ఉంటాం. కారమో గంజో అనుకుంటా సంసారం ఎల్లదీస్తాం. ఇది ఒక ఇంటి కథనే. గీదానికే ఇన్నిన్ని తిప్పలు పడుతుంటే అసొంటిది దేశం అప్పులల్లుంటే ఇంకెట్లుంటది? మీరు నమ్మినా నమ్మకపోయినా మన దేశం సుతా అప్పులల్లనే మునిగి తేలుతుంది. ఎంతుంటది? మా అంటే 100 కోట్లు వేల కోట్లు అనుకున్నారు కావచ్చు. ఏం తక్కువ 161 లక్షల కోట్లట. ఈ డిసెంబర్ నాటికి ఇంకింత పెరుగుతుందట. ఈ 161 లక్షల కోట్ల అప్పుల ఈ 5 ఏళ్లల్లా సర్కారోళ్ళు కట్టేది నూటికి 30 రూపాయల మందమేనట. అంటే ఈ అప్పంతా మన దేశ జనమందరి మీద ఉన్నది అన్నట్టు. మరి మోడీ సార్ పట్టుకొస్తాన్న నల్లధనం పట్టుకొస్తే దేశంలో ఇంత అప్పు చేసి అక్కరుండకపోయేది. సార్ అందరి అకౌంట్లలో వేస్తున్న 15 లక్షలు వేసేటట్టు ఉండేది. ఈ బ్లాక్ మనీ దేలకనే పాపం సార్ అప్పు తీసుకొచ్చి దేశాన్ని నడిపిస్తున్నట్టున్నాడు అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. లీడర్లు, కంపెనీల ఓనర్లు దోసిన వీటన్నిటిని బయటకు తీస్తే దేశానికి ఇంత అప్పు అయ్యే అవసరం ఉండకపోయేదని ఇంకొందరు అంటున్నారు. లీడర్లు, కార్పొరేటర్లు అందరు కలిసి దేశాన్ని లూటీ చేసి ఇట్లా అప్పుల పాలు చేస్తున్నారని ఇంకొందరు మండిపడుతున్నారు. రాను రాను మన దేశ పరిస్థితి ఏడు దాకా పోతుందో ఏం పాడో తలుచుకుంటేనే భయం అవుతుంది.
నువ్వైతే ఇప్పుడున్న పార్టీ మారి మా పార్టీలకు రా, కండువా కప్పుకున్నావంటే కథం, ఏదున్నా మేము చూసుకుంటాం అని మస్తు హామీలు ఇచ్చి అటెనక పార్టీలకు వచ్చినాక పట్టించుకుంటలేరని లీడర్లు నెత్తి కొట్టుకుంటున్న వార్తలు మస్తు చూసినాం. కానీ ఈ లీడర్ ముచ్చట వేరే ఉన్నది. ఆయనను పార్టీలకు చేర్చుకున్నందుకు హైకమాండే షాక్ అయిందట. ముందు నువ్వు ఏం చెప్పి పార్టీలకు వచ్చినావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అధిష్టానమే ఆగమైతుందట. మరి ఇంతకా తోపు లీడర్ ఏమన్నానంటే,
పాత పార్టీనే కదా ప్రశాంతంగా ఉంటాడు, పనులు నడిపించుకుంటాడు అని దానం నాగేందర్ను కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకోమన్నందుకు హైకమాండ్కే కొత్త రందులు వచ్చి పడ్డాయట. పాపం చూసి చూసి ఏం మజాక్ అవుతుందా అని అధిష్టానమే ఆయన మీద మస్తు సీరియస్గా ఉందట. గులాబీ పార్టీ మీద గులిగి మా పార్టీలకు వచ్చినాక ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పిందట అధిష్టానం. అట్లనే సరే చేద్దాం దాందేముంది అని మాట్లాడి పార్టీలకు ఎంటర్ అయిందట. కానీ ఇప్పుడేమో ఎమ్మెల్యేగా రిజైన్ చేస్తేందుకు ఒప్పుకుంటలేడట. చేర్చుకునే దాకా షై పార్టీ పెద్దలు చెప్పినట్టే ఇంటా అని చెప్పు చేతులలో ఉన్నట్టే చేసి ఇప్పుడు ఇట్లా చేస్తున్నావేందని గుస్సా అవుతున్నారట. ఏమో ఎమ్మెల్యేగానే ఉండి ఎంపీగా పోటీ చేస్తే కాలం కలిసి వచ్చి గెలిస్తే అప్పుడు ఎమ్మెల్యే గిరికి రాజీనామా చేసి రామ్ రామ్ చెప్పొచ్చు. ఒక ఆలు ఓడిపోయినా గానీ ఎమ్మెల్యే పదవి అట్లనే ఉంటది. అట్లా కాదని ఇప్పుడు రిజైన్ చేస్తే అటెనక ఎంపీ ఓట్లలో ఓడిపోతే ఉన్నది పోతుంది ఉంచుకున్నది పోతుంది అనుకున్నాడో ఏమో గాని రాజీనామా ముచ్చటే వద్దనుకుంటున్నట్టుండు. ఇక ఈయనని అడిగి లాభం లేదనుకొని దానంకిద్దామనుకున్న సికింద్రాబాద్ ఎంపీ టికెట్ను బొంతు రామ్మోహన్కి ఇద్దామన్న ఆలోచన చేస్తుందట హైకమాండ్. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా బీఆర్ఎస్ కు టాటా చెప్పి కాంగ్రెస్ లకు జంప్ అయిన లీడరే. మీదికెళ్లి మేయర్ గా చేసిండు కాబట్టి సికింద్రాబాద్ లో పతర చూయిస్తుండొచ్చు అన్న ఆలోచనలుండొచ్చు కాంగ్రెస్ పెద్ద లీడర్లు. మరి దానం రాజీనామా చేయకపోవడంతోని ఆ టికెట్ బొంతు రామ్మోహన్ వంతుకొస్తుందా అనేది చూడాలి మరి.